హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్లోని మోస్ట్ పాపులర్ అని చెప్పుకునే చార్మినార్ని మనం ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చార్మినార్ గురించి ప్రతి ఒక్క విషయం చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా వెళ్ళాలనుకునే వారికి కూడా ఉపయోగపడుతుంది. చార్మినార్ అంటే ఒక చరిత్ర, ఒక కళ, ఒక ఫీలింగ్. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం చార్మినార్ చూడాలనుకుంటే నాలుగు ద్వారాలు ఉంటాయి, అంటే కమాన్లు ఉంటాయి. మనం మనకు నచ్చిన కమాన్ నుంచి మనం వెళ్ళొచ్చు. ఒక సైడ్ నుంచి మొత్తం జ్యువెలరీ షాప్స్ ఉంటాయి, ఒక సైడ్ షాప్స్ మామూలు షాప్స్ ఉంటాయి, ఇంకో సైడ్ మొత్తం మార్కెట్ లాగా ఉంటుంది, ఇంకో సైడ్ మంచి ఒక రోడ్డు ఉంటుంది. సో మనకు నచ్చిన రోడ్డు నుంచి మనం వెళ్ళొచ్చు. పార్కింగ్ అవైలబుల్ గిటంగా ఉంటుంది, అక్కడ పార్కింగ్ గిటంగా చేసుకోవచ్చు. డే టైంలో కంటే నైట్ టైం చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే లైటింగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ కాబట్టి కొంచెం ఇట్లనే ఉంటుంది. సో నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చార్మినార్ని చూడండి, బయట నుంచి ఎంత బాగా అనిపిస్తుందో ఒకసారి మీకు నేను చూపిస్తాను చూడండి. ఎటు సైడ్ నుంచి చూసినా నాలుగు సైడ్ల నుంచి చూస్తే నాలుగు సైడ్ల నుంచి ఒకేలాగా అనిపిస్తుంది. ఎంట్రన్స్ కానీ అన్నీ ఒకేలాగా అనిపిస్తాయి, యాజ్ it is ఉంటుంది సేమ్. అసలు డిజైన్ మొత్తం ఒకేలాగా ఉంటుంది. కొంచెం మీకు జూమ్ చేసి గిటం చూపిస్తా చూడండి. ఆ వాచ్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ అన్ని డిజైన్ మొత్తం ఏ టు జెడ్ సేమ్ ఉంటాయి. ఈ పోల్స్ గిటం సేమ్ ఉంటాయి, పిల్లర్స్ సేమ్ ఉంటాయి. ఒకసారి చూడండి, మొత్తం చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మీరు వీడియో చూసిరంటే మీకు వీడియో నచ్చినని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు మనం లోపలికి ఇప్పుడు మనము టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. క్యాష్తోనైనా టికెట్ తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో గిట్ట టికెట్ తీసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసినాము. లోపలికి వచ్చి ఒకసారి మీరు చూడండి, ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ కనిపిస్తుంది కదా, చూడనీకి చాలా బాగుంది. అసలు డిజైన్ గిట్ట చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ పైన గిట్ట వాల్స్ మీరు ఒకసారి చూడండి, ఎంత మంచిగా డిజైన్ చేసిర్రో నేను మీకు ఒకసారి చూపిస్తాను. పైకి చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. డిజైన్ మొత్తం అసలు ఎంత సెంటర్లో ఫ్లవర్ కానీ ఆ సరౌండింగ్స్ డిజైన్ కానీ అసలు మస్తు డిజైన్ చేసిర్రు. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తా, ఒకసారి చూడండి.
ఏడనే ఏడనే కనిపిస్తలేదా? సో ఇప్పుడు మనం పైకి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే టికెట్ కౌంటరు. సో అక్కడ మనం తీసుకున్న టికెట్ వాళ్ళకు చూపిస్తే వాళ్ళు అలో చేస్తారు లోపలికి. లోపల ఈ స్టెప్స్ ఉన్నాయి, అందరూ క్లైంబ్ చేయడం కష్టం అనుకుంటారు, కానీ ఒక్కసారి పైకి ఎక్కినాం అనుకో సిటీని చూస్తే మాత్రం భలే అనిపిస్తది. నేను ఎక్కుతా చూడండి, ఎక్కిన తర్వాత మీకు వ్యూ చూపిస్తాను, నాలుగు సైడ్లకి ఎట్లుంటుంది అనేది చూపిస్తా. స్టేట్ ఉండి ఎక్కుతా ఉంటుంది ఎట్లెక్కడు. ఇంకెంత వచ్చేసాం. ఈ చార్మినార్ని పదిహేను వందల తొంభై ఒకటిలో మొహమ్మద్ కులీ కుతుబ్ షా గారు కట్టించారు. దీనికి చుట్టూ నాలుగు టవర్స్ ఉన్నాయి కాబట్టి అందుకే చార్మినార్ అంటారు. ఇక్కడ ఆర్కిటెక్చర్ చూస్తే కుతుబ్ షా గారి స్టైల్ క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఒకసారి మీరు గిట్ట చూడండి ఎంత బాగున్నాయో ఆ ఫ్లవర్స్ కానీ ఆ డిజైన్ కానీ అంతా చాలా మస్తు అనిపిస్తది. అప్పట్లోనే ఇంత మంచి కట్టిరా అని. సో ఇప్పుడు మీకు మార్కెట్ చూపిస్తాను నేను. ఇక్కడ సైడ్ జ్యువెలరీ మార్కెట్. ఇప్పుడు మొత్తం నాలుగు సైడ్లు మీకు చూపిస్తాను నేను ఒకసారి. నాలుగు సైడ్ల నుంచి ఎట్లుందో ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత మీకు కింద జ్యువెలరీ, మళ్ళీ బ్యాంగిల్ షాప్స్ అవన్నీ కూడా చూపిస్తాను నేను. ఒకసారి చూడండి, మీరు పైన చూడండి, పైనుంచి కిందికి చూడండి. తర్వాత నేను కిందికి మీకు క్లియర్గా చూపిస్తాను.
ఇక్కడ షాపింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా అనిపిస్తది. ఇక్కడ బ్యాంగిల్స్, పేర్స్, అత్తరు, పర్ఫ్యూమ్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ ఒక బ్యాంగిల్ షాప్లో మనకు నచ్చకున్నా ఇంకో దగ్గర తీసుకోవచ్చు. సో చాలా బ్యాంగిల్ షాప్స్ ఉంటాయి ఇక్కడ. బ్యాంగిల్స్ అయితే చాలా అనిపిస్తాయి ఇక్కడ. బ్యాంగిల్స్ ఎక్కువగా కనిపిస్తాయి మనకు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఎలక్ట్రికల్ ఐటమ్స్, ఎలక్ట్రానిక్స్ చాలా ఉంటాయి. ఒకసారి నేను కిందికి వెళ్ళి గిట్ట మీకు చూపిస్తా. ఇగో చూస్తారు కదా, బ్యాగ్స్, ట్రావెల్ బ్యాగ్స్, వాచెస్, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, వాచ్లు, కీ చైన్స్ ఇట్లుంది మనకు బయట సైడ్ నుంచి చూస్తే చార్మినార్. ఇది చార్మినార్ వన్ సైడ్ నుంచి చూస్తే ఇట్లా మార్కెట్ అంతా ఉంటది. చెప్పులు, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతది ఆడ మనకు. లేడీస్ వేరు, జెంట్స్ వేరు, కిడ్స్ వేరు, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతది అక్కడ. మనం నైట్ టైంలో పోతే ఇంకా చాలా మంచిగా అనిపిస్తది. చూడొచ్చు. ఇంకా తర్వాత కొద్ది దూరంలోనే, ఒక కిలోమీటర్ దూరంలోనే మదీనా కూడా ఉంటది. అక్కడ మొత్తం లేడీస్ వేర్ చాలా ఉంటాయి, ఎక్కువ లేడీస్ వేరే ఉంటాయి. అది అందరికీ తెలుసు, కాకపోతే నేను తెలియని వాళ్ళ కోసం నేను వీడియో పెడుతున్నాను. సో ఫ్రెండ్స్, హైదరాబాద్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చార్మినార్ని ఒక్కసారన్నా చూడండి. ఒకవేళ మీరు ముందే వెళ్ళినట్లయితే మీ ఎక్స్పీరియన్స్ను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వ్లాగ్స్తో మీ